బిగ్ బాస్ హౌస్లో ఫిఫ్త్ లెవెల్ మొదటి టాస్క్ అయితే మొదలైపోయింది. తాళం వెతికించు, టైర్ని నడిపించు అంటూ బిగ్ బాస్ ఇచ్చిన ఈ టాస్క్లో ఎప్పుడూ లేని విధంగా ఈసారి నిఖిల్, విష్ణుప్రియల మధ్యన పోటాపోటీగా పోటీని పెట్టడం జరిగింది. ఒక టీం నుండి నిఖిల్, మరొక టీం నుండి విష్ణుప్రియ అయితే వచ్చేసారు. ఇక స్విమ్మింగ్ పూల్ లోపల ఉన్న తాళాలని వెతికి ఆ తాళాన్ని టైర్కి అయితే ముందుకి నడిపించాల్సి ఉంటుంది. ఈ టాస్క్ చాలా స్పోర్టివ్గా ఆడడమే కాదు, స్విమ్మింగ్ పూల్లో దూరుతూ వాళ్ళిద్దరూ నెతికిన విధానానికి నెట్టింట అయితే ఫిదా అవ్వాల్సిందని చెప్పుకోవచ్చు. హౌస్లో ఇప్పుడు ప్రస్తుతం వైల్డ్ కార్డ్ ఎంట్రీ కూడా ఉండబోతుంది. వైల్డ్ కార్డ్కి సంబంధించిన ఏవిని కూడా రెడీ చేసుకుంటూ వచ్చేసారు. అలానే ఇప్పుడు మరొక సీక్రెట్ రూమ్ అంటూ మిడ్ వీక్ ఎలిమినేషన్తో సీక్రెట్ రూమ్ లోపలికి పంపించడానికి సీక్రెట్ రూమ్ని కూడా ప్రిపేర్ చేస్తూ వచ్చేసారు. ఇలా మొత్తానికి హౌస్ మొత్తం చాలా సస్పెన్సింగ్గా, థ్రిల్లింగ్గా అయితే నడుస్తూ ఉంది. కొత్త మనసులతో అలానే హౌస్ నుండి వెళ్ళిపోయేది ఎవరు అంటూ కూడా. మరి ఈ టాస్క్పై మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీ సపోర్ట్ ఎవరికి అందిస్తున్నారు అనేది కూడా.